వర్షాకాలం వచ్చిందంటే పనసపళ్ళు సీజన్ ప్రారంభమవుతుంది. అయితే విశాఖ మన్యంలో మాత్రం చాలా వరకు కూడా పనసపళ్ళు పండుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ధరలు ఎంత ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ పంట ఉంటుంది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పనసపళ్ళు సాగు అనగానే పాడేరు, లంబసింగి, అరకు ఏజెన్సీలో బాగా లభిస్తుంది. మే, జూన్ నెలలో పండు దశకు చేరుకున్న పనసపళ్ళు గిరిజనులు తీసుకువచ్చి రోడ్డు మీద పెట్టి అమ్ముకొని జీవనం సాగిస్తూ ఉంటారు. నగరాల్లో ఉన్న పనసపళ్ళు ధర కన్నా ఏజెన్సీలో తక్కువ ధర ఉంటాయి. ప్రస్తుతం చిన్నకాయ అయితే ముప్పై రూపాయలు, మరీ పెద్దకాయ అయితే యాభై రూపాయల్లో ఉన్నాయని స్థానిక గిరిజనులు చెబుతున్నారు.
నా పేరు వంతల సత్యనారాయణ. మ్యాక్సిమం ఎక్కువ కాయలు దిగినప్పుడు థర్టీ రూపీస్కి వస్తుంది. వర్షం బాగా కావాలి పనసకాయకి, కాయ పెరగాలంటే, లేకపోతే చిన్న కాయ కింద ఉండిపోద్ది పనసకాయ. అదే పైనాపిల్కి అయితే సేమ్ టైం, పైనాపిల్ పనసకాయ ఒకే డేటు టైం పడుతుంది. వాటర్ ఉంటే కాయ పెరుగుతుంది, వాటర్ లేకపోతే కాయ పెరగదు.
ఇక్కడ ఎలా అమ్మకాలు చేస్తారు?
అమ్మకాలు మా తోటలో థర్టీ ఫైవ్ రూపీస్ అమ్మాము అప్పుడులో పైనాపిల్ స్టార్టింగ్లోనే. ఇప్పుడు twenty five, twenty three, twenty two దాకా ఉండింది మార్కెట్. పెద్ద కాయ, చిన్న కాయ అయితే టెన్ రూపీస్ ఇలా ఉంది.
పనసకాయలు ఇక్కడికి వచ్చి కొంటారండి?
పనసకాయలు రైతులకి దగ్గరికి వచ్చి ఇప్పుడు అదేండి ఎక్కువ దొరకట్లేదు సరుకు, లోపలికి వచ్చి కొనేసుకుంటున్నారు.
ఈ సమయంలో ఏజెన్సీకి వచ్చే పర్యాటకులు ఇవి టేస్ట్ చేయకుండా వెళ్ళరు. ఏజెన్సీలో ధరలు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడికి ఎక్కువగా దిగువ ప్రాంతం నుండి ధరలు వచ్చి సిటీకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఏజెన్సీలో ఈ పనస పళ్ళు ఎరువులు, తెగుళ్ళు, పురుగు బెడద ఉండదు. కాబట్టి గిరిజనులు ఎక్కువ ఈ పనసపళ్ళు చెట్లు పోడు వ్యవసాయంలో చేస్తారు. ఏజెన్సీలో కొండ కోణంలో పనస సాగు అనుకూలమైన ప్రదేశం. పల్లపు నేల కంటే మెట్ట నేలలో పెరిగిన పనస తొనలు చాలా టేస్టీగా ఉన్నాయని అంటున్నారు.
పండు పండు తినడానికి స్పీడ్గానే ఉంటుందండి. ఒక పండు తీసి కోసుకుంటే ఒక ఐదు కుటుంబాలు పంచుకోవచ్చు.
ఏజెన్సీలో పనస మొక్క నాటిన ఏడేళ్ల నుండి పంట చేతికొస్తుందని, వందేళ్ల వరకు కూడా ఈ చెట్లు పళ్ళునిస్తుందని రైతులు అంటున్నారు. పనస పండుతో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పనస పండులో విటమిన్ ఏ, సిలు కూడా ఉంటాయి. వీటితో పాటు పొటాషియం, కాల్షియం, ఐరన్, పన్నెండు శాతం పిండి పదార్థాలు, అలా రెండు మూడు శాతం పీచు పదార్థాలు కూడా ఉంటాయి. ఈ పండులో చక్కెర శాతం కూడా తక్కువగా ఉంటుంది. ఎవరికైనా సరే సులభంగా జీర్ణమవుతుంది. ఈసారి ఏజెన్సీకి వస్తే పనసపళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు మరి.